హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను crunchy chips ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా నేను ఇక్కడ వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు మైదా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి. మనం నేను ఈ మెజర్ ఈ మెజర్మెంట్ కప్తో చేసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా ఆ ఒక కప్పు మైదా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఇక్కడ బాంబే రవ్వ అండి, కేసరి రవ్వ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం వల్ల crunchy ga ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయండి. నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్ల బాంబే రవ్వ తీసుకుంటున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత ఇది మనకి టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. అలాగే వాము, ఇది అజ్వైన్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. కొద్దిగా ఇలా నలిపి యాడ్ చేసుకోవాలి. ఇది డైజెషన్కి బాగా పనిచేస్తుందండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది మధ్యలో తగులుతూ ఉంటే. అలాగే ఒక టేబుల్ స్పూను బటర్ యాడ్ చేయాలి. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసే వేసుకోవాలండి. నేను ఇక్కడ నూనె ఒక నాలుగు టేబుల్ స్పూన్ తీసుకున్నాను, వేడి చేసి యాడ్ చేశాను. అలాగే నేను ఇక్కడ మసాలా యాడ్ చేస్ మసాలా కోసం ఎండుమిర్చి, అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చి కరివేపాకు, అలాగే జీలకర్ర తీసుకున్నాను. మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీలకర్ర అండి ఒకటిన్నర స్పూన్ పడుతుంది. జీలకర్ర అనేది మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే డైజెషన్కి బాగా వర్క్ అవుతుంది, టేస్ట్ మంచి ఫ్లేవర్ ఇస్తుందండి జీలకర్ర. తర్వాత ఎండుమిర్చి, గుంటూరు గుంటూరు మిర్చి తీసుకున్నానండి నేను ఇక్కడ. చాలా కారంగా ఉంటుంది, చూసుకొని వేసుకోండి. అలాగే వెల్లుల్లి, పచ్చి కరివేపాకు ఇవన్నీ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా కొద్దిగా పచ్చా పచ్చాగా కచ్చా పచ్చాగా ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి, మరీ స్మూత్గా అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆయిల్ బటరు, అందులోకి రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు సరిపోతుందండి. ఇలా మనం చేతితో బాగా కలిసేలాగా పిండి ఇలా ముద్ద కట్టాలండి. అలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేస్తూ ఇలా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. పిండి బాగా నానాలి, ఒక పది నిమిషాలు సరిపోతుంది. ఇలా ఒక క్లాత్ కానీ ఏదైనా ప్లేట్ కానీ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత తీసి దీని ఒక పెద్ద రోల్ లాగా చేసుకోవాలండి. ఇలాగా రోల్ లాగా చేసుకొని పిండి కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఆయిల్తోనే మనం చపాతీ పిండిలాగా చేసుకోవాలండి. ఇక్కడ పిండి వాడకూడదు.
ఆయిల్ వేసుకొని ఇలా చపాతీ కర్రతో పలుచగా బాగా పెద్ద ఇట్లా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకి నచ్చిన షేప్లో ఇలా చిప్స్ లాగా కానీ లేకుంటే లేస్ లాగా కానీ స్ట్రైట్గా కానీ మీకు ఇష్టం మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటి స్క్వేరు, ఒకటి డైమండ్ షేపు, అలాగే కోన్ షేపు పెద్ద పెద్దగా చేసుకున్నానండి ఇలాగా. మీకు ఒకవేళ ఇవి పెద్దవి అవుతాయి అనుకుంటే ఇలా మిడిల్లా కట్ చేసుకొని చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ పెట్టానండి. మీడియం ఫ్లేమ్ మీదే మనం చిప్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేయాలి. అలాగే మనం స్టిక్ అవుతుంది అనుకుంటాం కదా, ఏం పర్లేదండి, ఆయిల్లోకి అట్లా వేసా కూడా అవి బాగా వస్తాయి అన్నమాట. ఇలా బాగా ఫ్రై అయ్యాక అవే విడిపోతాయి అన్నమాట. చూసారా, ఇలా మనకు ఫ్రై అయ్యాయని ఎలా తెలుస్తాయంటే ఇలా అవన్నీ చిప్స్ అన్నీ పైకి వచ్చేస్తాయండి. ఇలా బబుల్స్ అంతా వచ్చేదంతా ఆగిపోతుంది. చూసారా ఎలా పొంగాయో. నేను పెద్దగా చేసుకున్నా కదా కోన్ లాగా, అవి కూడా బాగా పొంగాయండి, బాగా ఫ్రై అయ్యాయి. ఈ కలర్ వస్తాయి మనకి ఈవినింగ్ snacks లో కానీ పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి. అలాగే మనం కాఫీ టీ తాగేటప్పుడు కూడా కొన్ని తిన్నామంటే నోటికి కమ్మగా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను కొన్ని ఈ షేప్లో కూడా కట్ చేశానండి, ఇవి కూడా బాగా పొంగాయి. చూసారా, ఇలా సమోసా డైమండ్ షేపు, ఇలాగా డైమండ్ షేపు, కోన్ షేపు ఇలా అన్నీ కట్ చేసుకొని ఒక మళ్ళీ పెద్దగా ఉన్న గిన్నెలో వేసుకొని మనం మిగిల్చాం కదా ఆ మసాలా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి ఈ మసాలా చిప్స్కి. అలాగే చాట్ మసాలా ఒక స్పూన్ పడుతుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ అయ్యాయండి, మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను, ఆ కోన్ షేప్లో ఉన్నాయి కదా అవి ఎలా బాగా పొంగాయో అని. చూడండి ఎంత చూసారా, చాలా టేస్ట్ బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. అలాగే ఇవి ఒక స్టీల్ బాక్స్లో కానీ ఏదైనా బాక్స్లో పెట్టేసుకుంటే డైలీ పిల్లలకి ఇవ్వచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. So please subscribe to my channel, support me. మన crunchy chips రెడీ అయ్యాయండి. బింగో టేస్ట్ ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Thank.